అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దయాగుణాన్ని, సేవాగుణం గురించి చెప్పాలి అంటే చరిత్రలో ఒక కథ గురించి మీకు చెప్పాలి. శిబి చక్రవర్తి కథ మీకు ఐడియా ఉందా? నాకు తెలిసి చాలామంది తెలుసు అని నేను అనుకుంటున్నాను, కానీ ఈ జనరేషన్కి తెలవాలి, నేటి పిల్లలకి మనం నేర్పాలి. ఇంకా శిబి చక్రవర్తి అని ఒక రాజు ఉండేవాడు. సేవాగుణానికి, దయాగుణానికి, సత్యానికి మారు పేరు ఆయన. ఆయన దగ్గరికి ఒక పావురం వస్తుంది. నన్ను కాపాడు మహారాజా అని అడిగిద్ది. ఏమైంది నీకు, ఏమి ఇబ్బంది వచ్చింది అని అంటే, నన్ను ఒక డేగ వెంటబడుతుంది, మీ దగ్గరికి ఆపద కోసం వచ్చాను అని చెప్పేసి అంటది. నీకేం భయం లేదు, నేను అభయం ఇస్తున్నాను, నిన్ను నేను రక్షిస్తాను ఆ డేగ నుంచి అని చెప్పేసి శిబి చక్రవర్తి అభయం ఇస్తాడు. అంతలోకి ఆ డేగ వస్తుంది. డేగ వచ్చి, రాజా నాకు ఆ పావురాన్ని అప్పచెప్పండి, నా నోటికాడి తిండిని లాగేయొద్దు, నేను దానికోసం ఎంతో దూరం నుంచి వేటాడుకుంటూ వస్తున్నాను, నేను చాలా ఆకలితో ఉన్నాను అని అడిగింది. లేదు, ఆ పావురానికి నేను అభయం ఇచ్చాను, దాన్ని నువ్వేం చేయొద్దు అంటది. మన ఆకలి పరిస్థితి ఏంది, నేను వేటాడి తినటం అనేటువంటిది నేను పాటించే ధర్మం, నా ధర్మానికి మీరు అడ్డు చెప్పొద్దు మహారాజా, నేను ఆకలితో ఉన్నాను, నా ఆకలిని మీరు తీర్చగలరని అడిగింది. నీ ఆకలి తీర్చాలంటే ఏమి కావాలని శిబి చక్రవర్తి అడుగుతాడు. అప్పుడు ఆ డేగ కావాలని, అప్పుడు ఆ పావురం ఎంత బరువు అయితే ఉంటుందో అంత బరువు ఉన్న మాంసం నాకు కావాలి, అది మీ బాడీలో నుంచి ఇవ్వగలరా అని అడిగింది. ఏమాత్రం ఆలోచించకుండా శిబి చక్రవర్తి తన కాలును కోసి, అంటే తన తొడని కోసి ఆ పావురంతో ఆ తూకం తెప్పించి పావురంతో సమాంతరంగా తూగే మాంసాన్ని తూకంలో పెట్టి కొలిచి మరీ ఆ డేగకి ఇస్తాడు. ఇది చరిత్రలో ఉన్న కథ. అంటే సొంత శరీరంలో భాగాన్ని కూడా ఒక పావురాన్ని రక్షించడం కోసం ఇచ్చిన చక్రవర్తి శిబి చక్రవర్తి, the great king. ఇది ఈ జనరేషన్ తెలిసి తీరాలి, నేటి పిల్లలకి మనం చెప్పి తీరాలి. సరే, అది శిబి చక్రవర్తి కథలు మీరు కావాలంటే వెళ్ళి చూడండి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తాను. పవన్ కళ్యాణ్ సొంత బిడ్డలకు దాచుకున్నటువంటి డిపాజిట్ డబ్బులను కూడా తీసి కౌలు రైతులకు పంచిపెట్టినటువంటి విషయం మనం గతంలో చూసాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అతను అంటే అతని దగ్గర ఎమ్మెల్యే సీటు కూడా లేదు, స్వయంగా పవన్ కళ్యాణ్ ఓడిపోయి ఉన్నాడు. సహజంగా ఏ నాయకుడికైనా ప్రజల మీద కోపం రావాలి. ఈ ప్రజలు నన్నే ఓడించారే, నన్నే గెలిపించిన, రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడించారే, 2019 ఎన్నికల్లో జరిగింది అదే కదా. ఆ పార్టీ ఒకే ఒక్క ఎమ్మెల్యే సీటు గెలిచింది, రాపా కోరప్రసాద్ రాజోలు నుంచి గెలిచాడు, అతను కూడా వైసీపీలో జాయిన్ అయ్యాడు. జనసేన దగ్గర ఏ ఎమ్మెల్యే సీటు లేదు. పవన్ కళ్యాణ్ స్వయంగా రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు. కానీ ఆయన ప్రజల మీద ప్రేమను చూపించాడు తప్ప కోపాన్ని చూపించలేదు.
సొంత డబ్బులు తీసి ప్రజలకు ఖర్చు పెట్టడం స్టార్ట్ చేశాడు. సినిమాకు వచ్చిన డబ్బులు, సినిమా ద్వారా అతను సంపాదించుకున్న డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఇప్పటికీ అదే గుణంతో ఉన్నాడు. మొన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా రక్షాబంధన్ ఆ పిఠాపురంలో ఉన్నటువంటి ఆడపడుచులకి చీరలు పంపించాడు. అంటే అతను ప్రజలతో ఏర్పరచుకుంటున్న కనెక్షన్ చూడండి. అంతకుముందు గిరిజన గ్రామాల్లో పర్యటించాడు పవన్ కళ్యాణ్. గతంలో గిరిజన గ్రామాల్లో పర్యటించాడు కదా, మీరు అందరూ చూసుంటారు. అరకు, పాడేరు ఆ ప్రాంతాల్లో పర్యటించాడు. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల కోసం అని చెప్పేసి అక్కడ చెప్పులు లేకుండా కొంతమంది గిరిజనులు చూసిన పవన్ కళ్యాణ్ వాళ్ళ టీమును పంపించేసి వాళ్ళ కొలతలు కొలిపించి మరీ వాళ్ళకి చెప్పులు పంపించాడు. తన ఫామ్ హౌజ్లో పండినటువంటి మామిడి పళ్ళు పంపించాడు. అంటే ప్రజలతో అతను వేసుకుంటున్న బాండింగ్ చూడండి. అంటే గతంలో ఇంకా పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే విజయవాడలో వరదలు వచ్చాయి కదా, ఆ వరదలు వచ్చినప్పుడు అందరూ ఏం చేశారు, తమకు తోచిన సహాయాన్ని సీఎంఆర్ఎఫ్కి చూకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంఆర్ఎఫ్కి కోటి రూపాయలు ఇచ్చారు. తెలంగాణలో ఖమ్మంలో వరదలు వచ్చాయని రేవంత్ రెడ్డి సీఎంఆర్ఎఫ్ కోటి రూపాయలు ఇచ్చారు. కానీ అంతటితో ఆగలేదు. దాదాపు 400 పైగా గ్రామ పంచాయతీకి, 411 గ్రామ పంచాయతీకి సబ్జెక్టు కరప్షన్, ప్రతి గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4,11,00,000 రూపాయలు సొంత డబ్బులు ఇచ్చి మరి ఆ గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, రోడ్ల కోసం కేటాయించారు. అంటే ఇలా కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెట్టారు ఎవరు చెప్పండి? ఇవాళ కార్పొరేటర్గా గెలిస్తేనే ఎంత సంపాదించుకుందాం, ఏ కాల్లో తిరుగుదాం, ఎంత లగ్జరీగా బతుకుదాం అని ఆలోచించే రోజులు ఇవి. మామూలుగా ఒక ఎమ్మెల్యే, ఎంపీ అంటే మనం ఇంత ఖర్చు పెట్టాం, దీనికి డబల్ సంపాదించాలి, వచ్చే ఎన్నికల్లో ఖర్చు పెట్టేది కూడా సంపాదించాలి ఆలోచించే రోజులు ఇవి. కానీ రాజకీయాల్లోకి వచ్చి సొంత డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టే నాయకులు ఎంతమంది చూస్తూ ఉన్నాం? మనం గతంలో వినేవాళ్ళం, తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. నిజంగానే సొంత ఆస్తులు ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, కమ్యూనిస్టు మహానుభావులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికీ మనం సలాం చెప్పి తీరాలి. కానీ ఈ జనరేషన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డబ్బు తప్ప ఇంకేమీ అవసరం లేదు అనుకుంటున్న పరిస్థితుల్లో, సంపాదించుకోవడం కోసమే రాజకీయాలు అనుకుంటున్నటువంటి నేటి సమకాలీన వర్తమాన రాజకీయాల్లో ఇంకా మంచి బతికే ఉంది, ఇంకా నిజాయితీ సేవాగుణం బతికే ఉంది అని చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఆయన ప్రజలతో వేసుకుంటున్న బాండింగ్ కానీ, ప్రజలకి ఆయన సొంత డబ్బులు తీసి జేబులో నుంచి ఖర్చు పెడుతున్న తీరు కానీ మనం ఖచ్చితంగా అభినందనలు చెప్పి తీరాలి. Thank you.